మే హవ్ యూ పర్మిషన్ టు ప్రసెంట్ దిస్ వారంట అపెంట్ ఆఫ్ స్పీకర్ ప్రోటెన్ ఇన్ ఎక్ససైజ్ ఆఫ్ ది పవర్స్ కన్ఫర్డ్ బై క్లాస్ వన్ ఆఫ్ ఆర్టికల్ వన్ ఎయిటీ ద గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ హెస్ అపాయింటెడ్ శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌధరి బీంగ్ ఏ మెంబర్ ఆఫ్ ది ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ స్పీకర్ ఆఫ్ ది ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడిని ఆయన గోవంట్ల బొచ్చి చౌదరి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభ మర్యాదను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను